హాయ్ అండి. గంట కొట్టే electric గంట మిషన్ మీరు ఎప్పుడైనా చూసారా? నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయిందని తెప్పించాను. బ్రాస్ గంటనే వచ్చింది కనుక సేమ్ మనం గంట కొడితే ఎలా సౌండ్ వస్తుందో అలాగనే వస్తుంది. పూజ చేసేటప్పుడు మనం గంట కూడా కొట్టలేమా అని మీ అందరూ అనుకోవచ్చు. ఒక్కదాన్నే ఎర్లీ మార్నింగ్ పూజ చేసేటప్పుడు ఏకహారతి ఇచ్చేటప్పుడు అయితే మామూలుగానే మనం గంట కొట్టొచ్చండి. కానీ పంచహారతి, అలాగనే కర్పూర హారతి, అంతేకాకుండా ముత్యాలతో హారతి ఇచ్చేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి గంట పక్కన ఉండింది అనుకోండి, హ్యాపీగా మనం పూజ చేసుకోగలుగుతాం కదా. ఇది చూడండి, ఆన్ ఆఫ్ బటన్తో పాటు మనకు ప్లగ్ పాయింట్ వచ్చింది, హ్యాపీగా మనం పూజ చేసుకోవచ్చు అనమాట. ఇలా స్విచ్ ఆన్ చేసి మనం అగరబత్తి హారతి ఇవ్వచ్చు, ఏకహారతి ఇవ్వచ్చు, కర్పూర హారతి ఇవ్వచ్చు, పంచహారతి ఇవ్వచ్చు, అంతేకాకుండా ముత్యాల హారతి ఇవ్వచ్చు. రకరకాల హారతులు మనం ఒక్కరమైనా కానీ ఇచ్చి అమ్మవారికి పూజ బాగా చేయొచ్చు. అంతేకాకుండా మనసు బాగా లగ్నం చేసి పూజ చేసుకోవచ్చండి. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది. అంతేకాకుండా సౌండ్ కూడా మనం చేత్తో గంట కొడితే ఎలా వస్తుందో అలాగనే వస్తుంది. గంట కూడా ఇత్తడి గంట వచ్చింది కనుక బెస్ట్ అండి. అంతేకాకుండా చాలా ముద్దుగా గోపురం డిజైన్లో వచ్చింది. ఇంకా ఇందులో రకరకాల మోడల్స్లో కూడా ఉన్నాయండి. నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై అలా పడిందండి. మీషోలో ఏమైనా తక్కువగా ఉందేమో ఒకసారి ఆటోమేటిక్ బెల్ పూజా బెల్ అని టైప్ చేసి చెక్ చేయండి.
లేకుంటే ఫ్లిప్కార్ట్లో ప్రోడక్ట్ లింక్ అనేది నేను ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ కోసం, అలాగే మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye అండి.